హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు, ఏం చూపిస్తున్నావు, ఎవరో ఆయన కట్ చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇక్కడ మా పక్కనే ఉన్న స్వీట్ షాప్కి అయితే వచ్చేసానండి. సో స్వీట్స్ ఇక్కడ ఎలా చేస్తారు ఏంటని మీకు కూడా ఒక చిన్న వీడియో అయితే తీసి చూపిద్దామనే ఉద్దేశంతో అయితే వీడియో తీసాం తీయడం జరిగిందండి. ఇక్కడైతే వంటలు అయితే మామూలుగా మనకి ఉంటుంది కదా ఓక, ఆ ఓకతో చేస్తారు. ఎక్కడైనా మేబీ అన్ని చోట్ల అట్లాగే చేస్తారు. కాకపోతే చెప్తున్నా, ఇక్కడ ఆల్రెడీ తమ్నైల్ చూసి మీరు వచ్చారు కాబట్టి సో అది ఏం తయారు చేస్తున్నా మీకు చెప్పేస్తాను. సో ఇక్కడైతే షుగర్ అయితే ఒక బాండీ తీసుకున్నారు, రెండు డబ్బాలు అయితే తీసుకున్నారండి. వీళ్ళ కొలత అంతా కొంచెం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, ఆర్డర్ని బట్టి వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడైతే రెండు డబ్బాలు షుగర్ని తీసుకుని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ అయితే పోసేసుకున్నారు. పోసుకుని ఆ మా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నారండి. ఈ పొయ్యి మీద ఇది మంచిగా ఆ షుగర్ మొత్తం కరిగే కరిగేంత కరిగే లోపు పక్కన ఈయనైతే మేస్త్రి అండి. సో ఇక్కడ మేస్త్రి చేస్తుంటాడంటే మిగతా ఇంకా నలుగురు ఐదు మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళ కింద వాళ్ళ పైన ఉంటాడు ఈయన. ఇక్కడ అక్కడ పిండిలో ఎటువంటి అంటే శుద్ధలు లేకుండా అలా ఏం లేకుండా అయితే మంచిగా మనం పట్టించుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా మంచిగా వస్తుంది. సో పాకం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంక వీళ్ళు జల్లించి పెట్టుకున్న శనగపిండి అయితే దాంట్లో వేసేసారు. సో ఇక్కడేనండి మ్యాజిక్ ఉండేది. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే షుగర్ ఇక్కడ మామూలు మన షుగర్లో ఇవి పోసేసాం కాబట్టి శనగపిండి ఇది ఏ మాత్రం చిన్న బబుల్స్ కానీ శుద్ధలు కానీ లేకుండా మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా తిప్పుతూనే ఉండాలి. సో ఎంత పే మామూలు మొత్తం క్లీన్గా అంటే ఎటువంటి శుద్ధలు గిద్దలు ఏం లేకోకుండా మాత్రం తిప్పుతూనే ఉండాలి. సో తిప్పడం అనేది అసలు ఆపకూడదు. సో ఇంకా ఈ పక్కన పక్క వేరే పొయ్యి కూడా మీద కూడా ఆయిల్ అనేది హీట్ చేసుకున్నారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళకే చెప్తున్నాను, మనకి మైసూర్ పాకంలో ఎక్కువ క్వాంటిటీ అనేది ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తారు. మ్యాక్సిమం ఒక వన్ కేజీ ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయినా ఈజీగా పట్టిపోద్ది. సో చూడండి, చాలా చూడండి ఇంకా అంత స్పీడ్గా తిప్పినా కూడా అంత తిప్పుతూ ఉన్నా కూడా బబుల్స్ అనేవి ఇంకా ఉన్నాయి. చూడండి ఎంత శుద్ధలు శుద్ధలుగా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి మీకు కూడా. సో చూడండి ఇక్కడ వాళ్ళు తిప్పుతూ ఉన్నాడు, ఇంకో పక్కన ఒక ఆయనేమో ఆయిల్ పోసేస్తూ ఉంటున్నా ఉన్నాడు. ఆయిల్ మాత్రం ఆపకూడదండి. సో ఆ మైసూర్ పాకం శనగపిండి ఎంత అయితే ఆయిల్ పీల్చుకుంటుందో సో అది దగ్గర పడేంత వరకు పోస్తూనే ఉండాలి. కానీ ఆయిల్ మాత్రం చాలా హీట్గా ఉండాలి. ఎంత హీట్ అంటే మన చేయి చెయ్యి పెడితే కాలే అంత హీట్గా ఉండాలి. సో అలా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే అది ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఎంతవరకు పట్టేది అంతవరకు పోస్తూనే ఉండాలి. సో ఆ మేస్త్రి గారు చూడండి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటుంది. సో ఇంకా ఆయిల్ తీసుకుంటూనే ఉంది. సో పల్చగా ఉంది కాబట్టి కొంచెం మొత్తం దగ్గరికి వచ్చేదాకా మనం తిప్పుతూ ఆయిల్ పోసుకుంటూనే ఉండాలి. ఆయిల్ పోసుకుంటూ తిప్పుకుంటూ అలా ఒకే చేతి మీద ఇద్దరు కలిసి చేస్తూనే ఉండాలి. సో ఫైనల్లీ అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసిందండి. చూడండి, మొత్తం పల్చగా ఉండదల్లా కొంచెం దగ్గరకు వచ్చేసింది. సో దగ్గరికి వచ్చినా కూడా ఇంకా దగ్గరికి రావాలండి, ఎంతంటే ముద్దలాగా రావాలి. సో ముద్దలా వచ్చేదాకా కూడా మళ్ళీ కొంచెం కొంచెం ఆయిల్ చూసుకుంటూ పోసుకోవాలి. ఇక్కడే అండి మెయిన్ ఉంటుంది. సో ఎక్కువ ఎంత పడితే అంత ఎక్కువ వేసేసేయకుండా సో స్లోగా అనేది తిప్పుతూ ఉండాలి. వీళ్ళు మేస్త్రి మేస్త్రి అండి ఈయన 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 అక్కడ వంట వంటకి సంబంధించిన అన్నీ కూడా చేస్తున్నారు. చూడండి, ఇలా బబుల్స్ అనేవి రావాలండి మైసూర్ పాక్కి the best example. ఎందుకంటే బబుల్స్ వస్తేనే మైసూర్ పాక్ అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా, అలాగే చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత కాస్త అయితే ఇలాచీ పౌడర్ కూడా వేసి మొత్తం తిప్పుతున్నారు. సో దగ్గరికి వచ్చేసిందండి ఆల్మోస్ట్. చూడండి, మొత్తం ఆయిల్ మొత్తం పీల్చుకోగా ఇంకా అసలు ఆయిల్ కనిపించట్లేదు, కానీ మళ్ళీ పోస్తున్నారు, ఎందుకంటే చాలా ఆయిల్ పీల్చుకుంటుంది. సో మైసూర్ పాకులల్లా ఆయిల్తోనే చేస్తారు కాబట్టి సో ఆయిల్ మొత్తం పీల్చుకున్నాక సో ఫైనల్లీ అయితే ఇలా వచ్చిందండి. సో బుడగలు చూడండి తేలుతున్నాయి. అలాగే ఈ బుడగలు వస్తేనే మంచిగా క్లియర్గా ఉంటుంది. సో చూడండి, మొత్తం మనకి ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ బుడగలు వస్తూ ఉండగా ఆయిల్ పోసుకుంటూ ఉండగా మనకి ఏమవుతుందంటే పిండి ఒకేసారి పొంగాలండి. సో మనకి వేడి మీదే పిండి అనేది లో స్టేజ్ నుంచి హై స్టేజ్ లాగా ఉబ్బాలి. సో అలా ఉబ్బినప్పుడు మాత్రమే మనకి మైసూర్ పాక్ అనేది చాలా నీట్గా వస్తుందంట. సో వీళ్ళు చెప్పారు అట్లా మనకి. సో మనకు కూడా అంత బాగా తెలియదు, మనం కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే ఇలా ట్రై చేసినా మనకి ఇలా అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. సో చూడండి, ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసేసింది. సో ఇలా దగ్గరికి పెట్టేశారు. చూడండి ఎలా వస్తుందో, పొంగుతుంది. చూడండి, బుడగలు కూడా చిన్న చిన్నగా ఉండి చూడండి పైకి లెగుస్తుంది. అబ్జర్వ్ చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు వీళ్ళందరూ. ఇక్కడ స్వీట్స్ కూడా చాలా బాగుంటాయండి. సో స్వీట్ షాప్లో ఎక్కడైనా బాగుంటాయి, కాకపోతే ఒక్కొక్క స్వీట్ షాప్లో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగా చేస్తారు. ప్లస్ మేము ఏదన్నా వెకేషన్స్ అప్పుడు తీసుకోవడానికి కూడా సో వీళ్ళ స్వీట్ షాప్ దగ్గర తీసుకుంటాము. కనిపిస్తుంది కదా, సో చుట్టూ ఆయిల్ కనిపిస్తుంది కాబట్టి ఇంకా ఆయిల్ ఫైనల్లీ అయితే గిన్నెలో మొత్తం తీసేసి పోసేసారండి. సో ఇలా పోసేసిన తర్వాత దాన్ని అటు ఇటు షేక్ చేయాలండి. సో చూ చూడండి ఇలా షేక్ చేస్తున్నారు. షేక్ చేసిన తర్వాత దానికి మనం ఒక షేప్ లాగా అంటే కొంచెం పక్కన ఉన్న జల్లెడ లాంటిది, సో దాన్ని మనం ఏంటంటే కొలతలాగా మనం నీట్గా దాన్ని సర్దుకోవాలి. సో ఎటు స్ప్రెడ్ అవ్వకుండా మనకి ఒక బాక్స్ ఐటెం లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి అక్కడ స్ప్రెడ్ చేసిన తర్వాత కూడా ఇంకా ఆ పిండిలో ఆయిల్ అనేది చూడండి ఎలా కొత్త కొత్తలాడుతుంది, అంటే ఉడుకుతుంది చూసారా ఎలా ఉడుకుతుందో. సో అక్కడ అనేది ఉడకటం చూడండి ఎంత అంటే ఇంకా అంత బాగా చూడండి. సో ఇంకా లోపల కూడా ఆయిల్ అనేది ఇంకా చూడండి, మా అంటే మనకి లోపల ఆయిల్ చూడండి చక్కగా కనిపిస్తుంది, అంటే కొంచెం పొంగుతుంది లోపల పైకి. సో ఫైనల్ అయితే చల్లారిపోయి చాలా పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాతనే మనము ఆ చిన్న బా దాంట్లో నుంచి వేరే పక్కన వేరే దాంట్లో తీసేసుకుని దాన్ని స్కేల్తో కానీ దేంతో కానీ మనం చిన్నగా కొలతలు అనేది గీసుకోవాలి. సో ఇలా చాకు పెట్టి ఫస్ట్ అలా మంచిగా పెట్టేసేసుకుని ఇలా డాట్స్ డాట్స్గా పెట్టేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. మైసూర్ పాకు కాకపోతే ఇలా ఉంటుంది కాబట్టి సో అదే షేప్లో అయితే ఆయన కోస్తున్నారు. సో చూడండి, అలా కోస్తే నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఫైనల్లీ అయితే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా అండి, స్వీట్ షాప్లో మైసూర్ పాక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ఇంట్లో చేసిన దానికంటే వాళ్ళు బయట వాళ్ళు స్వీట్ షాప్లో చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఆరలు పెట్టేసారు. సో సర్దేయడం కూడా అయిపోయింది పూర్తిగా. ఫైనల్ అయితే ఇలా వచ్చేసింది. సో చూడండి, చాలా అంటే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఉందండి మైసూర్ పాకు. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.